పనోడికి పనికి మాలినోడికి ఉన్న తేడా చూసారా? పేట ప్రజలారా, గత ఐదు సంవత్సరాల్లో మంచినీరు కోసం ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేశారు. మంత్రిగా అధికారంలో ఉండి కూడా ప్రజలకు మంచినీరు అందించిన సందర్భం లేదు. ఇలాంటి పాలకులు ఐదు సంవత్సరాలు ప్రజలు చేసుకున్న పాపాలు అందుకే గద్దె దింపి తగిన బుద్ధి చెప్పారు. ఈరోజు చిలకలూరుపేట మంచినీరు చెరువులను పరిశీలించి నీళ్లు ఏ విధంగా చెరువులకు విచ్చేస్తోంది అనే దానిపై అధికారులతో మాట్లాడి పై అధికారుల దృష్టికి ఇంకా ఏమేం పనులు చేయాలో అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు.
ఇక ముందు రైట్స్ ఇవ్వటం కాదు, తాళాలు ఇవ్వటం కాదు, తాళాలు ఇచ్చినవి కూడా వెనక్కి తీసుకుంటాం. ఎవరు దాంట్లో చేరితే వారికి రైట్స్ ఇస్తాం. కాబట్టి అద్దెకుండా అద్దెకి ఇవ్వటానికి వీలు లేదు. నిరుపేదలకు చెందాలది. సొంత ఇంటి కల, విలాసవంతమైనటువంటి షేర్వాల్ టెక్నాలజీ కట్టినటువంటి ఇళ్ళై పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేటువంటి దానికి నిన్ననే పోలీసు ఒక నైట్ అక్కడ ఉండటం కూడా చేశాం. ఎందుకంటే వాళ్ళకు ఒక రక్షణ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పోలీసులు ఒక నైట్ అక్కడే నిద్ర చేయమని చెప్పాం. వచ్చే నెలలో మేము కూడా ఒక రోజు అక్కడే నిద్ర చేస్తాం. మేము మా కౌన్సిలర్స్ అందరం దానిని ఒక న్యూ సిటీగా డెవలప్ చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. ఆ కళ నిజం చేయాలంటే దానికి కావాల్సిన స్కూలు, ఎక్కడెక్కడ ఏ ఏ వార్డులో రేషన్ కార్డ్స్ ఉన్నాయి అన్నీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం. రేషన్ కూడా ఇక్కడే ఇచ్చే ఏర్పాటు చేయబోతున్నాం. స్కూలు, హాస్పిటల్ కూడా ఒకటి ఇక్కడ ఏర్పాటు చేస్తాం. దానికి ఒక బస్సు కూడా నిన్ననే ఈడీతో మాట్లాడాను, ఒక బస్ ఫెసిలిటీ కూడా కల్పించమని. అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి పోలీస్ పోస్ట్ ఒకటి శాంక్షన్ చేయించాను ఆల్రెడీ. పోలీస్ పోస్ట్ కూడా చెప్పి పెడుతున్నాం. ఎక్కడైనా గుర్తు తెలియని వ్యక్తులు ఆ టిడ్కో హౌసెస్లో ఉండటానికి వీలు లేదు. అసాంఘిక కార్యకలాపాలు జరగటానికి వీలు లేదు. గుట్కా గంజాయి వాళ్ళు అక్కడ ఉండటానికి వీలు లేదు. రౌడీజం చేయటానికి వీలు లేదు. నాలుగు వేల ఐదు వందల పన్నెండు ఇళ్ళు, మిగిలిన రెండు వేల ఇళ్ళు కూడా నిర్మాణం చేసి ఆరు వేల ఐదు వందల పన్నెండు ఇళ్ళు చిలకలూరుపేటలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. పెట్టుకోవటము, రాత్రి ఒక ముస్లిం మైనారిటీ మహిళ వచ్చింది, రెండు లక్షలు నేను కొన్నానని చెప్పింది. నీకు ఓర ఫ్రీగా ఇస్తాను, రెండు లక్షలు వెనక్కి తీసుకోమని చెప్పాను. ఫ్రీగా ఇస్తాం, రెండు లక్షలు మీరు వెనక్కి తీసుకోండి ఎవరైతే అమ్మారో. అదే ఇల్లు ఆ అమ్మినతను క్యాన్సిల్ చేసి అదే మైనారిటీ ముస్లిం మైనారిటీ మహిళకి ఇస్తామని చెప్పాను. ఆ విధంగా చేయబోతున్నాం టిడ్కో హౌసెస్. తప్పకుండా పేదవారి కల సాకారం చేసేటువంటి దానికి షేర్వాల్ టెక్నాలజీ చూడండి. ఐదేళ్లు పాడుపెట్టిన బిల్డింగ్ ఎక్కడన్నా చెదిరిందా? ఎక్కడ చిన్న రిమార్కు కూడా లేదు. ఆ విధమైన క్వాలిటీతో నేను దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించాను. ఆ యొక్క బెనిఫిట్ చిలకలూరుపేట పట్టణంలో ఉన్న పేదవాడికే చెందాలి. నిరుపేదలకి ఆ ఆరు వేల ఐదు వందల పన్నెండు గృహాలు వారి సొంతం చేస్తాం. వారి సొంత ఇంటి కల సాకారం చేయబోతున్నాను.